ప్రతి మనిషి జీవితంలో పెళ్ళనేది ఒక మరుపురాని జ్ఞాపకం, జీవితాంతం పదిలపరుచుకునే అపురూపమైన వేడుక. కానీ దాంపత్య జీవితం అనేది సంతోషంగా సాగాలి అంటే మంచి పెళ్లి సంబంధం పైనే ఆధారపడి ఉంటుంది. వివాహ బంధం ద్వారా ఇంటిలోకి అడుగు పెట్టే వ్యక్తి మీదనే వైవాహిక జీవితం ఎంత సజావుగా సాగుతుందో తెలుస్తుంది. అందుకే ముందు తరాల వారు అనువైన పెళ్లి సంబంధం కోసం సంవత్సరాలైనా వేచి చూసేవారు. కానీ ఇప్పుడు ఆ అవసరం లేదు. ఎందుకంటే Jyothimatrimony ఉంది మనకి. ఈ వివాహ సంస్థ వచ్చాక ఎవరికి తగినంతలో వారికే అనువైన పెళ్లి సంబంధాలు కుదుర్చుకోవడంలో తల్లిదండ్రులకు శ్రమ లేకుండా చేస్తుంది Jyothimatrimony. కానీ ఇందుకు మీరు చేయవలసిందల్లా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ కావడమే. మీకు ఎటువంటి గుణగణాలు ఉన్న అల్లుడు లేదా కోడలు కావాలో అటువంటి లక్షణాలున్న వారిని మీ నెట్టింటికి తీసుకొని వస్తుంది Jyothimatrimony. ఏపీ, తెలంగాణ, ఇండియా, విదేశాలలో ఉన్న తెలుగువారికైనా అనుకూలమైన సంబంధాలు చూడడంలో ఈ వివాహ సంస్థ రెండు పుష్కరాల అపారమైన అనుభవాన్ని పొందింది. ఇక లేట్ చేయకుండా ఈనాటి మ్యారేజ్ ప్రొఫైల్ చూసేద్దాం. ప్రశాంత్ రెడ్డి అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్, వయసు 31 సంవత్సరాలు, హైట్ 6 ఫీట్, వెయిట్ 70 కిలోలు. అబ్బాయి ఏడాదికి 20 లక్షల ప్యాకేజ్తో ఉన్నాడు. Well settled family. అమ్మా నాన్నలు హైదరాబాద్లోనే ఉంటారు. ప్రశాంత్ ఫాదర్ స్కూల్స్ బిజినెస్ చేస్తారు. ఆంధ్ర, తెలంగాణలో 10 బ్రాంచ్లు ఉన్నాయి. వీళ్ళు రెడ్డీస్ కనుక ఆ కమ్యూనిటీలోనే మంచి సంబంధం కావాలి అంటున్నారు. పెళ్ళైతే అమ్మాయి కూడా అమెరికా వెళ్ళిపోతుంది కనుక ఎడ్యుకేషన్ ఉండాలనుకుంటున్నారు. అమెరికా వీసా ఉంటే ఇంకా మంచిది అని అభిప్రాయపడుతున్నారు. ఒకవేళ అమెరికాలోనే ఉంటున్న ఎన్ఆర్ఐస్ అయినా పర్వాలేదంటున్నారు. సో చూశారు కదా ప్రశాంత్ రెడ్డి గారి మ్యారేజ్ ప్రొఫైల్. అమెరికా వీసా లేదా అమెరికాలో సెటిల్ అయిన ఇండియన్స్ ఎవరైనా ఈ ప్రొఫైల్పై ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మా జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వచ్చు. Thank you.